చిత్రం సినిమాతో Uday Kiran తెలుగు సినీ ఇండస్ట్రీలోకి హీరోగా పరిచయం అయ్యారు. ఆ తర్వాత తేజ డైరెక్షన్లోనే వచ్చిన నువ్వు నేను సినిమాతో హీరోగా సినీ ఇండస్ట్రీలో నిలదొక్కున్నారు. మొదటి రెండు సినిమాలతోనే సక్సెస్ఫుల్ హీరో రేస్లో Uday Kiran దూసుకెళ్లారు. కానీ ఆయనకు హీరో స్టేటస్ ఇచ్చింది మాత్రం ఆయన మూడో సినిమా manasantha nuvve. నా వీడియోస్ని చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. వీడియోని ఎండ్ వరకు చూసి ఒక లైక్ ఇస్తారు కదూ. manasantha nuvve చిత్రంతో హ్యాట్రిక్ హిట్స్ కొట్టిన యంగ్ హీరోగా కొత్త చరిత్ర లిఖించారు Uday Kiran. దేవీపుత్రుడు సినిమాతో భారీ దెబ్బ పడింది నిర్మాత ఎంఎస్ రాజుకు. 2001 సంక్రాంతి కానుకగా రిలీజ్ అయిన ఈ మూవీని ప్రముఖ డైరెక్టర్ కోడి రామకృష్ణ తెరకెక్కించారు. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద అట్టర్ ఫ్లాప్గా నిలిచింది. ఈ సినిమా వల్ల ఏకంగా 15 కోట్ల నష్టం నిర్మాత ఎంఎస్ రాజుకు వచ్చిందంట. దేవీపుత్రుడు ఎఫెక్ట్ నుంచి ఎంఎస్ రాజు కోలుకోవడానికి చాలా కాలం పట్టింది. అయితే ఈసారి ప్రయోగాల జోలికి పోకుండా ఓ స్వచ్ఛమైన లవ్ స్టోరీ తీయాలన్న ఆలోచన వచ్చింది. అదే సమయంలో విఎన్ ఆదిత్య అనే కొత్త డైరెక్టర్ ఓ లవ్ స్టోరీతో తిరుగుతూ ఉన్నాడు. ఆ స్టోరీని చాలా మంది రిజెక్ట్ చేశారు. ఆఖరికి ఈ కథ మహేష్ బాబు దగ్గరికి వెళ్ళింది. కథ విని నచ్చలేదని చెప్పేశారట మహేష్. దీంతో కొత్త హీరోని పెట్టి తీయాలని భావించారు నిర్మాత ఎంఎస్ రాజు, డైరెక్టర్ విఎన్ ఆదిత్య. ఆ విధంగా చిత్రం హీరో Uday Kiran అయితే బాగుంటుందని భావించారట. అలా ఈ ప్రాజెక్ట్లోకి Uday Kiran ఎంట్రీ ఇచ్చారు. అలా నిర్మాత ఎంఎస్ రాజు, దర్శకుడు విఎన్ ఆదిత్య, పరుచూరి బ్రదర్స్ చేసిన మ్యాజిక్ manasantha nuvve. ఈ సినిమాకు ఆర్పి పట్నాయక్ సంగీతం అందించారు. ఆ విధంగా 2001 అక్టోబర్ 19న ఈ మూవీ రిలీజ్ అయి కొత్త ట్రెండ్ సృష్టించింది. ఈ సినిమాతో దర్శకుడు విఎన్ ఆదిత్య లైఫ్ టర్న్ అయ్యింది. Uday Kiran హ్యాట్రిక్ హిట్ పడింది. కోటి రూపాయలతో సినిమా తీస్తే నిర్మాత ఎంఎస్ రాజుకు ఏకంగా 16 కోట్ల కలెక్షన్ వచ్చాయి. ఆ విధంగా దేవీపుత్రుడు సినిమాతో భారీ నష్టాలను చూసిన నిర్మాతను Uday Kiran ఒడ్డున పడేశారు. కానీ Uday Kiran కష్టాల్లో ఉన్నప్పుడు మాత్రం ఏ నిర్మాత ఆయన వద్దకు వచ్చి ధైర్యం చెప్పే సాహసం చేయలేదు. అలా ఎంతో మంది నిర్మాతలకు లాభాలు ఇచ్చి తాను మాత్రం ఆర్థిక ఇబ్బందులతో బలైపోయారు Uday Kiran. Uday Kiran 2014 జనవరి 5న హైదరాబాద్లోని తన అపార్ట్మెంట్లో ఉరేసుకున్నారు. అప్పుడు ఆయన వయసు 33 ఏళ్లు. పోలీసులు ఆయన ఆత్మహత్య చేసుకున్నాడని తెలిపారు. అయితే ఆయన మరణానికి ఆర్థిక ఇబ్బందులు లేదా ఇతర కారణాలు ఉన్నాయా అని అనుమానం వ్యక్తం చేశారు. Thanks for watching అండి. Please do like and subscribe.